Hi everyone, welcome to R S M vlogs. ఈరోజు అయితే టిష్యూ ఫాబ్రిక్ అయితే తీసుకున్నాను అనమాట తూకం బట్టల షాప్లో. ఆల్రెడీ నేను వన్ మినిట్ వీడియోలో చేశాను అనమాట, షార్ట్ వీడియోలో. సో ఆ షార్ట్ వీడియో ఎవరైనా చూడకపోతే కనుక మళ్ళీ చెప్తున్నాను. ఇది అయితే మీటర్ ఎనభై రూపాయలకి తీసుకున్నాను అనమాట టిష్యూ ఫాబ్రిక్. నాకు లెంత్ అనేది సరిగ్గా ఇవ్వలేదు. సో నేను ఫస్ట్ అయితే సమోసా షేప్ కట్ చేసుకుని పైన వన్ ఎయిట్ నైన్ ఇంచెస్ పెట్టుకున్నాను అనమాట కింద. సో దానికి లెవెన్ ఇంచెస్ వచ్చాయి. వన్ బై వన్ ఇలాగా చూసుకుంటూ కోణం నుంచి ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. సమోసా షేప్ మడత అయితే అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, అందుకే నేను చెప్పలేదు మళ్ళీ. సో ఇదైతే ఇలా వన్ బై వన్ ఇలాగైతే పెట్టుకుంటున్నాను. ఈ టిష్యూ ఫాబ్రిక్ కట్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఒక్క ఇంచు తగ్గించుకునే కట్ చేసుకోండి, ఎందుకంటే మరీ సాగిపోతుంది అనమాట, క్లాత్ ఎక్కువగా ఉంటుంది. సో అందుకని ఒకసారి అలా చూసుకుని కట్ చేసుకోండి. దీన్ని అడ్జస్ట్ చేసుకుంటూ అది చేసుకుంటూ రావాలన్నమాట. అసలు మన మాట వినే క్లాత్ కాదనమాట. సో ఇలా అయితే నేను మీరు చూస్తున్నారు కదా, కోణం నుంచి అయితే పెట్టుకుని ఇలా అయితే క్రాస్గా తీసుకున్నాను అనమాట. సో మీరు ఫ్యాబ్రిక్ స్టోర్ నుంచి టిష్యూ ఫాబ్రిక్ కొనుక్కోండి బెటర్. తూకం షాప్లో అయితే నేను వేస్ట్ అనే చెప్తాను, ఎందుకంటే ఫ్యాబ్రిక్ అస్సలు బాగాలేదు. మేబీ ఫ్యాబ్రిక్ స్టోర్లో ఒక హండ్రెడ్ రూపీస్ ఉంటుంది అంతే. సో ఓవరాల్గా ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత నేను పైనుంచి కిందకి తీసుకుంటున్నాను అనమాట, ఎందుకంటే నేను మళ్ళీ ఈక్వల్గా తీసుకుని నేను ముక్కలు అయితే అంటించాలనుకోవట్లేదు. అందుకనే అక్కడి నుంచి కొలుచుకుని ఒక చివరిదైతే థర్టీ వన్ వచ్చింది. సో అక్కడి నుంచి కొంచెం thirty one, thirty two, thirty three, thirty four, thirty five, thirty six వరకు పెట్టుకున్నాను. ఇంచించు పెంచుకుంటూ వెళ్ళాను అనమాట. సో నార్మల్గా అయితే అక్కడ థర్టీ ఫోర్ ఉందంటే ఇదంతా thirty four thirty four thirty four అని తీసుకుంటాం. కాకుండా నేను ఏం చేశానంటే కొంచెం నాకు మోడల్గా కూడా అనిపిస్తుంది కదా, మనకు ఫ్రంట్ కొంచెం ఎక్కువ వచ్చి ఈ చివర్లో కొంచెం తక్కువ వచ్చినట్టు ఉంటుందని. సో ఆ ఐడియా మీద అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఒరిజినల్గా అయితే నాది ఆ ఐడియా కాదు, నార్మల్గానే కుడదాం అనుకున్నాను. కాకపోతే ఫ్యాబ్రిక్ అసలు తక్కువగా ఉంది, మళ్ళీ దీనికి ముక్కలు అతికించాలంటే నా వల్ల అవ్వలేదనమాట. ఎందుకులే మళ్ళీ ముక్కలు అంటించుకోవడం అని చెప్పి ఇలా one by one inch one inch తగ్గించుకున్నాను. ఇది కూడా మోడల్గానే ఉంది. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, నేనేమి కొత్తగా డిజైన్ చేశానని చెప్పను, కానీ బాగుంది. ఇలాగా ఏదైనా ఫ్యాబ్రిక్ తక్కువ అయిపోయింది అన్నప్పుడు ఈ ఐడియా అయితే మీకు యూజ్ అవుతుంది. తర్వాత బాటమ్ కోసం, పై పార్ట్ కోసం ఎప్పటిలాగే నేను మెడకి త్రీ అండ్ షోల్డర్కి ఫోర్, మీరు త్రీ అండ్ హాఫ్ పెట్టుకున్నా బాగానే ఉంటుంది. షోల్డర్కి నేను ఫోర్ పెట్టుకుంటాను, నాకు అలవాటు, నాకు కొంచెం ఎప్పటి నుంచో అలా అలవాటు అయిపోయింది. సో నేనైతే షోల్డర్స్ ఫోర్ పెట్టుకుంటాను. మెడ అయితే ఫ్రంట్ మెడ వచ్చి నేను ఫైవ్ తీసి ఆర్మ్ దగ్గర లూజ్ వచ్చి సిక్స్ తీసుకుంటాను. సో ఆ సిక్స్ తీసుకున్న తర్వాత నేను బాడీ లూజ్ వచ్చి టెన్ పెట్టుకుంటాను అనమాట. నాకు ఖర్చుతో కలిపి నేను టెన్ పెట్టుకుంటాను, బాడీ లూజ్ సరిపోతుంది. సో నేను స్టార్ మెడ అన్నాను కదా, సో ఫైవ్ తీసుకున్నాను. ఫైవ్లో సగం two and half, one inch పెంచుకుంటూ ఇలా కలుపుకుంటున్నాను అనమాట. అటు సైడ్ వన్ ఇంచ్ పెంచాను. సో అలా స్టార్ మెడ అయితే తీసుకుంటున్నాను అనమాట. కొంచెం వెడల్పుగా వస్తుంది మెడ, అందుకే తక్కువ తీసుకున్నాను మెడ, ఫైవే తీసుకున్నాను ఫ్రంట్ మెడ. వన్ ఇంచు షోల్డర్ అది ఆర్మ్స్ దగ్గర పెట్టుకుని ఇలా కరువు టైప్లో గీసుకున్నాను అనమాట. నడుము దగ్గర అయితే నైన్ ఇంచెస్ పెట్టుకుంటాను నేను నా సైజుకి తగ్గట్టు. So thirty six thirty two వచ్చిందంటే థర్టీ టూ వచ్చిందనుకోండి, ఆఫ్ చేసుకుని అలా ఎయిట్కి వన్ ఇంచు టూ ఇంచెస్ కలుపుకుని పెట్టుకుంటాం అనమాట. సో ఓవరాల్గా ఇలా అయితే కట్ చేసేస్తున్నాను. మెయిన్ క్లాత్ అయితే నేను అస్సలు కట్ చేయట్లేదండి. చాలామంది ఏంటంటే మెయిన్ క్లాత్లు కట్ చేసేస్తారనమాట.
మళ్ళీ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ డౌన్ చేసుకుంటున్నానండి. సో షోల్డర్ దగ్గర కూడా వన్ ఇంచ్ డౌన్ చేసుకుని కుట్టుకోవాలి. బ్యాక్ మెడ చెప్పాను కదా నేను సెవెన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నానని, సెవెన్ తీసుకుని ఇలా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. త్రీ ఏ సేమ్ త్రీ పెట్టుకుని సెవెన్ తీసుకుని కట్ చేసుకుంటున్నాను. కొంచెం లోతుగా ఉంటే బాగుంటుంది కదా మెడ అనిపించింది కొంచెం ఎక్కువ, సో అందుకు నేను సెవెన్ తీసుకున్నాను అనమాట. మళ్ళీ షోల్డర్స్ దగ్గర వచ్చి వన్ హాఫ్ డౌన్ చేసుకుని ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు షోల్డర్ కొంచెం డౌన్గా ఉంటాయి కదా, సో మా అలా డౌన్ చేసుకుని తీసుకుంటున్నాను అనమాట. నాకు చేతులంతా కలిపి ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది. సో నేను సిక్స్కి తీసుకుని ఇలా ఆర్మ్స్ కట్ చేసుకుంటున్నాను నేను. సో మెయిన్ క్లాత్ అయితే చెప్తున్నాను కదా, అసలు అయితే కట్ చేయట్లేదు, ఎందుకంటే ఇది మెయిన్ మాట వినే క్లాత్లు కాదనమాట. సో మనం ఎలా పెట్టినా అసలు ఉండట్లేదు, ఎక్కడికక్కడ సెక్యూర్ చేసుకుంటూ కటింగ్ చేసుకోవాలన్నమాట ఈ ఫ్యాబ్రిక్ వచ్చి. సో నాకు ఇలా అయితే షోల్డర్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. టెన్ పెట్టుకుని ఇలా డౌన్కి పెట్టుకుంటున్నాను అనమాట. స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా కొంచెం ట్రై చేయొచ్చు మీరు, అంటే ఈ ఫ్యాబ్రిక్ మీద అయితే అసలు ట్రై చేయకండి. సో కాటన్ ఫ్యాబ్రిక్ అలాంటివి అయితే కొత్తగా ఉన్న వాళ్ళు తీసుకుని ట్రై చేయండి. సో మనం బయట ఫ్యాబ్రిక్ తీసుకుని కుట్టించుకుంటే కంటే మనకు మనం కుట్టుకోవడమే బెటర్ అండి ఇలా ఫ్యాబ్రిక్ తీసుకుని అయితే. సో మెయిన్గా అయితే నేను లోయర్ పార్ట్ అయితే అతికేసుకుంటున్నాను ఇలాగా వీడియోలో చూస్తున్నట్లుగా. సో ఎందుకంటున్నానంటే ఫ్యాబ్రిక్ తీసుకుని బయట కుట్టించిన దానికి ఆ రేటుకి బయట మనం డ్రెస్ కొనేసుకుంటున్నాం. సో నేను ప్రైస్ ఆల్రెడీ క్యాలిక్యులేట్ చేసుకున్నాను అలాగా. సో అప్పర్ పార్ట్కి వచ్చి మెడ ఉంది కదా, మెడని ఇన్ని విధాలుగా సెక్యూర్ చేసుకుని కుట్టుకోవాలి ఏదైనా అంతే. సో చాలామంది కొంచెం ఆటోమేటిక్గా కట్ చేస్తున్నారు. సో బాగా అనుభవం ఉన్న వాళ్ళు కట్ చేసుకోవచ్చు. బిగినర్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఇలాగే సెక్యూర్ చేసుకుని కుట్టుకోండి, బెటర్ మీకు. ఎందుకంటే ఎక్కడ పోదు, ఇన్ కేస్ కవర్ అయినా అటు ఇటు అయినా మనకు సైడ్లు కవర్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. ఆల్రెడీ కట్ చేసామనుకోండి మొత్తం ఏదైనా అయిందంటే మెడ మొత్తం పోతుంది. సో దేనికన్నా మన డ్రెస్కి ముందు మెడే ముఖ్యం అనమాట. అంటే నెక్కే చూస్తాం, నెక్ పార్టే చూస్తాం. సో అందుకని నెక్ పార్ట్కి ఇంత సెక్యూర్ చేసుకుని కట్ చేసుకుంటున్నాను అనమాట. అప్పర్ పార్ట్ వచ్చేటప్పటికి వెనకాల ముందు కూడా నేను సెక్యూర్ చేసుకున్నాను. ఈ క్లాత్ అయితే జారిపోతుందండి. టిష్యూ శారీస్ ఎలా కడుతున్నారో నాకైతే అర్థం కాలేదు. సో ఇదైతే ఇలా అనమాట. ఇలా అయితే వన్ బై వన్ ఇలా కట్ చేసుకుంటున్నాను. సెక్యూర్ పెన్స్ ఇదిగా మొత్తం తీసుకుని వెనక్కి తిప్పేసుకుని ఇలా అయితే మీరు కుట్టుకోండి. సో మ్యాక్సిమం అందరూ ఇలాగా కుడతారు అనుకుంటున్నాను నేను. సో ఎవరియో బట్టలు స్టిచ్ చేయాల్సిన అవసరం లేదండి, మన బట్టలు మనం స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే బయట చాలా కాస్ట్ మీద ఉన్నాయి ఫ్యాబ్రిక్ స్టిచ్ చేయాలన్నా కూడాని. సో వన్ బై వన్ అయితే ఇలా స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట వీడియోలో చూస్తున్నట్లుగా. మెడని తిరిగేసి దగ్గరకంటూ వేసుకొని కుట్టు. ఫస్ట్లో ఎవరికైనా వంకర వస్తుందండి కుట్టు స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి. సో అలాంటివి ఏంటంటే మీరు నార్మల్ క్లాత్లు తీసుకుని కొంచెం కొంచెం ప్రాక్టీస్ చేస్తూ ఉండాలండి. ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంటే ఏంటంటే మీకు స్ట్రైట్ అయిపోతుంది. బయట మీకు నేర్చుకోవడానికి కూడా అరౌండ్ త్రీ థౌజండ్ ఎప్పుడో Four years back three thousand అన్నట్టున్నారు నేర్చుకోవడానికి. ఇప్పుడు గవర్నమెంట్ ఏవో స్కీమ్స్ కూడా పెట్టాయంటండి, విశ్వకర్మ ఫ్రీగా మిషన్స్ నేర్పించి మిషన్స్ ఇస్తున్నారని చెప్పి. సో మీ సేవలో అది అడగాలి, నాకు తెలీదు, నేను యూ ఇన్స్టాలో విన్నానమాట ఎవరో చెప్తేనే. సో ఇన్కేస్ ఎవరికైనా తెలియకపోతే కనుక ఒకసారి మీ సేవలో మీ సేవకు వెళ్ళి కనుక్కోండి. విశ్వకర్మ పథకం మీద ఇస్తున్నారంటండి ఫ్రీ మిషన్స్. సో ఓవరాల్గా ఎలా అయితే బాడీ పార్ట్ అయితే స్టిచ్ చేసేసుకున్నాను. అన్నిటికీ సెక్యూర్ పిన్స్ యూజ్ చేసి స్టిచ్ చేసుకుంటున్నానండి, వీడియోలో చూస్తున్నారు కదా, అలాగే స్టిచ్ చేసుకుంటున్నాను. ఈ ఫ్యాబ్రిక్ అయితే మీరు మ్యాక్సిమం ఇలాగే స్టిచ్ చేసుకోండి, ఎందుకంటే దీనికి కుర్చీలు పెట్టి కుడదామన్న ఆలోచన అయితే అస్సలు పెట్టుకోకండి, ఎందుకంటే ఇది ఇంకా బుట్ట కింద వచ్చేస్తుంది అనమాట. ఈ బుట్ట కింద ఉంది కాబట్టి ఎండాకాలంలో అయితే ఈ ఫ్యాబ్రిక్తో అయితే ఉక్కిరి బిక్కిరి అయిపోతాం. సో ఒరిజినల్గా అయితే చెప్పేస్తున్నాను, నేను కొనుక్కున్నాను కదా, ఇది సూపర్ అద్భుతం అని చెప్పను. మేబీ ఫ్యాబ్రిక్ స్టోర్లో ఏమన్నా ఫ్యాబ్రిక్ ఏమన్నా బాగుంటుందేమో, నేను తీసుకున్న ఫ్యాబ్రిక్ ఎలా ఉందో నాకు తెలియదు. సో నాకు ఈ ఫ్యాబ్రిక్ అయితే చూడ్డానికి అయితే బాగుంది, వేసుకుంటే కూడా డీసెంట్గానే ఉంది, కాకపోతే కంఫర్టబుల్ లేదు ఫ్యాబ్రిక్ వేసుకుంటే. సో నాది నా ఒపీనియన్. చిన్నపిల్లలకైతే కనుక ఈ ఫ్యాబ్రిక్ అయితే వేసుకున్న వేస్ట్ అనమాట. సో నేను అన్నిటి లైనింగ్స్ అయితే అతికేసుకున్నాను. దీనికి ముందు డాట్స్ అయితే పెట్టుకుంటున్నానండి. నేను డాట్స్ కోసం అయితే కనుక షోల్డర్స్ దగ్గర నుంచి కరెక్ట్గా తీసుకుని పదకొండున్నరకు పెట్టుకుంటాను. సో అలా సెంటర్కి పెట్టుకుని ఇలా అయితే మీరు వీడియోలో చూస్తున్నట్టుగా షోల్డర్స్ని ఈక్వల్ చేసుకుని డాట్స్ వేసుకుంటాను అనమాట. కొంచెం ఇలాంటి డ్రెస్సులకి మనం డాట్స్ వేసుకుంటే కొంచెం ఇంకా మంచిగా ఉంటుంది, అందుకని నేను అయితే డాట్స్ వేస్తానన్నమాట. కొంచెం మనకి నడుము దగ్గర అది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట, దానికోసం నేను డాట్స్ వేస్తాను. కొంచెం బిగ్ బిగ్ అని కాదు, కొంచెం బాగుంటుందని చెప్పి నేనైతే బిగ్ అయితే వేసుకోనండి, నాకు కంఫర్టబుల్గా ఉండాలి ఏ డ్రెస్. ఇలా డాట్స్ అయితే అరేంజ్ చేసుకుంటున్నాను ఫ్రంట్ టు బ్యాక్ కూడా వీడియోలో చూస్తున్నట్లుగా. స్టార్టింగ్ ఎవరైనా నేర్చుకునే వాళ్ళు కూడా మీకు ఈజీగానే నేర్చుకోవచ్చండి. ఫస్ట్ డ్రెస్సులు కుట్టడం చాలా ఈజీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ కష్టమైతే అస్సలు అనుకోకండి. చాలామందికి మెడల దగ్గరే పోతుంది డ్రెస్లోని. సో కొంచెం ప్రాక్టీస్ చేస్తూ వస్తుంది. అందరికీ ఫస్ట్లోనే వచ్చేయాలంటే ఎవరికి రాదండి. సో వన్ బై వన్ ఇలా అయితే స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. ఫ్రంట్ డాట్స్ రెండు ఈక్వల్ చూసుకుని. సో నేను ఏం చేస్తానంటే నా దగ్గర నీకు జిగ్ జిగ్జాగ్ మిషన్ లేదు. సో ఇలాంటివి ఏంటంటే మనకు ముందే కుట్టేసినట్టు ఉంటాయి. సో అందుకని చెప్పి నేను ఫస్ట్ ఫ్రంట్ సైడే కుట్టేసుకుంటున్నాను. పైన మీరు వీడియోలో చూస్తున్నట్లుగా చూడండి, చివరికి వేస్తాను నేను. ఏదైనా డ్రెస్కి ఇంతే ఇలాగే వేస్తాను. ఫ్రంట్కి వేసుకుని ఆ తర్వాత వెనక్కి తిప్పి ఒక ఇంచు తగ్గించుకుని వేసుకుంటాను అనమాట. సో ఒక ఇంచు అంటే కొంచెం చిన్నది వేసుకుంటాను అనమాట. మనకి ఫ్రంట్ వెనకాల కూడా నీట్గా ఉంటుంది, లోపల కూడా నీట్గా ఉంటుంది, అండ్ బయట కూడా నీట్గా ఉంటుంది. సో ఇలా అయితే స్టిచ్ చేస్తాను. సో మీకు ఫ్రంట్ కూడా నీట్గా ఉంటుందన్నమాట. సో వెనకాల నీట్గా ఉంటుంది అండ్ ఫ్రంట్ కూడా నీట్గా ఉంటుంది. మనకి ఎలాగో జిగ్జాగ్ మిషన్ లేదు, జిగ్జాగ్ ఉన్న వాళ్ళు అయితే ఆటోమేటిక్గా జిగ్జాగ్ చేసేసుకోవచ్చు. సో లేని వాళ్ళు అంటే ఇలా అయితే ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. మీకు ఇంకోసారి అర్థం అవడానికి అని చెప్పి మళ్ళీ అదే చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. సో ఫ్రంట్ ఫస్ట్ కుట్టేసుకుంటున్నాను.
ఒక్క చాలా చివరికి వేస్తాను కుట్టు ఫ్రంట్ సైడ్. సో ఆ ఫ్రంట్ సైడ్ వేసిన తర్వాత బ్యాక్ సైడ్ తిప్పి కొంచెం ఇంచు పెంచుకుని నార్మల్గా ఎలాగ ఎలా అయితే వేస్తామో అలా అయితే కుట్టేస్తానమాట. సో నేను డ్రెస్ మొత్తం అతికినప్పుడు కూడా అలాగే చేస్తానన్నమాట. అతికినప్పుడు అంటే పా ఈ కాదండి, మనం ఖర్చు కోసం వేస్తాం కదా, సో సైడ్లో వేస్తాం కదండి, అప్పుడు అతికినప్పుడు కూడా నేను ఫస్ట్ ఫ్రంట్ సైడ్ కుట్టుకున్న తర్వాత బ్యాక్ తిప్పి అప్పుడు కుడతానమాట. ఎందుకంటే కొంచెం మనకి ఇలాంటి వెనకాల కూడా నీట్గా ఉంటుంది, పీచు వచ్చేసినట్టు కట్ట అలా అలా ఉండదు, పీచు వచ్చేసినట్టు. సో నీట్గా ఉంటుంది. హ్యాండ్స్కి అయితే ఫస్ట్ సెంటర్గా మెయిన్ పాయింట్ చూస్తాను. సో అక్కడ పిన్ చేసుకుంటాను. హాఫ్ నుంచి అయితే కుడతానమాట. మీరు వీడియోలో చూస్తున్నట్లుగా ఇలా హాఫ్ నుంచి అయితే కుట్టి చివరికి తీసుకొస్తాను. ఇన్ కేస్ మనకి ఎక్కువ తక్కువ వచ్చినా ఈజీగా తెలుస్తుంది. ఏంటంటే మీరు ఫస్ట్ నుంచి కుట్టారంటే ఇటు సైడ్ వచ్చేటప్పుడు ఎక్కువ వచ్చేయడమో లేకపోతే తక్కువ వచ్చేయడమో తెలుసు జరుగుతుందన్నమాట. సో ఇలా కుట్టుకున్నామంటే ఎక్కువ తక్కువ ఏమీ రాకుండా మనకు ఒకవేళ ఇన్ కేస్ ఎక్కువ ఉంటే కట్ చేసేసుకోవచ్చు, ఇన్ కేస్ తక్కువ ఉంటే కొంచెం ముక్క యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ కొంతమందికి హ్యాండ్స్ దగ్గర ఎక్కువ తక్కువ ముక్కలు వచ్చేస్తూ ఉంటాయి. నాకు ఫస్ట్లో చాలా అలాగే వచ్చేసేయండి, ముక్కలు అతికిచ్చేసుకుని అలా కుట్టేదాన్ని అనమాట. లేదంటే ఎక్కువైపోయేది. సో తర్వాత తర్వాత అర్థమైంది ఇలా కుట్టుకోవచ్చు అని చెప్పి. సో ఇలా అయితే నేను అరేంజ్ చేసుకున్నాను అనమాట. డబుల్ స్టిచ్చింగ్ కూడా మీకు ఈజీగా పడిపోతుంది. సో డబుల్ స్టిచ్చింగ్ వేసుకున్నప్పుడు ఏంటంటే చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం డబుల్ స్టిచ్ వేసినప్పుడు తెలియకుండా క్లాత్ వెళ్ళిపోయి కుర్చీలు చిక్కు కుర్చీల కింద వచ్చేస్తుంది అనమాట. వేరే క్లాత్ కూడా పడిపోయి డబల్ స్టి డబల్ దాంట్లో. సో దీనికైతే ఏంటంటే ఒకసారి డబల్ డబల్ స్టిచ్చింగ్ కూడా వేసేసుకోవచ్చు మీరు ఈజీగా. సో వీడియోలో చూస్తున్నట్లుగా మేము ఫ్రంట్కి నేను మధ్యలోంచి పెట్టుకుని ఇలా అయితే వేసుకుంటాను. మీకు వీడియో క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇలా అయితే స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. ఇన్ కేస్ మీకు అర్థం కాకపోతే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు నేర్చుకోవాలి అనుకున్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో బిగినర్స్కి ఎవరైనా టాప్స్ అవి ఈజీగా ఎలా స్టిచ్ చేయాలి, ఇన్ కేస్ మాకు ఎన్నిసార్లు చెప్పినా కొలతలు అర్థం కావట్లేదు అనుకునే వాళ్ళకి కూడా ఈజీగా అయితే అర్థమయ్యేలా చెప్తానండి. సో ఓవరాల్గా అయితే ఇలా ఫ్రంట్ సైడ్ కుట్టుకున్నాను. సో ఫ్రంట్ సైడ్ కుట్టుకుని బ్యాక్ తిప్పుకుంటున్నాను అనమాట. మీకు చెప్పాను కదా ఆల్రెడీ నేను ఫ్రంట్ సైడ్ కుట్టుకుంటానని చెప్పి. సో అలా కుట్టుకోవడం వల్ల ఫ్రంట్ సైడ్ కుట్టుకుని చివరికి మళ్ళీ కుట్టు వేస్తానమాట. మీరు వీడియోలో చూస్తున్నట్లుగా తిప్పినప్పుడు మనకు చూడండి చాలా నీట్గా అయితే వస్తుంది. సో మీరు చూస్తున్నారు కదా, సో అంత నీట్గా అయితే వస్తుంది. మనకి వేసుకున్నప్పుడు డిస్కంఫర్టబుల్గా అస్సలు ఉండదు, అన్కంఫర్టబుల్గా. సో అన్కంఫర్టబుల్గా అయితే అస్సలు ఉండదు మీకు వేసుకున్నప్పుడు. ఇలా వన్ బై వన్ అయితే ఫ్రంట్ది అయితే కుట్టుతాను అనమాట. ఫ్రంట్ సైడ్ మీకు మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. ఫ్రంట్ సైడ్ కుట్టేసి అలా అయితే చేస్తున్నాను. నేను అరేంజ్ చేసుకుంటూ డ్రెస్ అంతా నాకు కావాల్సిన ఖర్చు తీసుకుంటూ నేను చివర్లో అయితే చివరి నుంచి కుట్టుకుంటూ పైకి వస్తానన్నమాట. అలా కుట్టుకుంటూ ఇలా చేస్తున్నాను. నడుం భాగం అన్నీ అయితే అటాచ్ చేసేసుకున్నాను.
సో ఓవరాల్ ఓవరాల్గా డ్రెస్ అయితే ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. హ్యాంగింగ్స్ అయితే ఇచ్చుకున్నాను. నార్మల్గానే గంటలు ఉంటాయి కదా, గంటల టైప్లో హ్యాంగింగ్స్ అయితే ఇచ్చుకున్నాను. మనకి అప్ అండ్ డౌన్కి చెప్పాను కదా, ఆ మోడల్ అయితే ఎలా చూసినా తెలియలేదు. దానికి మేకింగ్ జ్యువెలరీ అన్నాను కదా, ఇలా అయితే రెడీ చేసుకున్నాను. హెయిర్కి సారీ హెయిర్కి కాదు హ్యాండ్కి చిన్న బ్యాండ్ టైప్లో వస్తున్నాయి కదా, కొంచెం బ్రాస్లెట్ అదే బ్రాండ్ టైప్లో బ్యాండ్ టైప్లో. సో శా దాంట్లోనే ముక్క మిగిలింది. సో దాన్ని సమానంగా ఈక్వల్గా పార్ట్స్ తీసుకుని కొంచెం పొడుగ్గా తీసుకున్నాను. మీకు ఎంత పొడుగు కావాలితే అంత పొడుగు, నేనేం దీనికి మెజర్మెంట్స్ ఏమి ఉండవు. సో ఎక్కువ ముక్క తీసుకుంటే కొంచెం ఎక్కువ కుచ్చిళ్ళు వస్తాయి, తక్కువ ముక్క తీసుకుంటే కొంచెం తక్కువగా వస్తాయి అన్నమాట. మనకి చేతి కంటే ఎక్కువ క్లాత్ తీసుకోవాలంతే. ఓవరాల్గా ఇలా నేను నార్మల్ సూది దారంతో కుట్టేసుకుని నార్మల్గానే తిరగే తిరగేసేసుకుంటున్నాను అనమాట. దీనికి ఎలాంటి ఎక్విప్మెంట్ యూస్ చేయట్లేదు, ఎందుకంటే లావుగానే ఉంది కదా అండ్ మనకి చిన్నగానే ఉంది కాబట్టి ఇలా అయితే తీసేసుకుంటున్నాను. నా చేతికి సరిపడేంత హెలిస్టిక్ తీసుకుని దాంట్లో అయితే ఇలా అరేంజ్ చేసుకుని స్టిచ్ చేసేసుకుంటున్నాను అనమాట. మీరు వీడియోలో చూస్తున్నట్లుగా. ఇదేంటో మనకి స్టైల్గా కూడా ఉంటుంది అండ్ ఇలాంటి డ్రెస్సుల మీద కొంచెం స్టైల్గా వేర్ చేసినట్టు ఉంటుందని చెప్పి ఇలా అయితే నేను తీసుకున్నాను అనమాట. హ్యాండ్కి ఇలా పెట్టుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పి. సో దీని తర్వాత అయితే ఇయర్ రింగ్స్ అనమాట. సో ఇయర్ రింగ్స్కి అయితే నార్మల్ మనకు తెలుసు కదా, ఇవి ఇయర్ రింగ్స్ బేస్వి ప్లాస్టిక్వి అమ్ముతారు కదా ఎలాగో షాపుల్లో, అవి నా దగ్గర మిగిలిపోయినాయి థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తున్నప్పుడు. సో వాటికి ఇవి తీసుకుని వేస్తున్నాను అనమాట. మన దగ్గర పాత థ్రెడ్ బ్యాంగిల్స్ అవి ఉంటాయి కదా, సారీ బ్యాంగిల్స్ కాదు, ఈ చౌలీలు చేసినప్పుడు ఇవి వాటిని అయితే తీసేసుకుని ఇలా అయితే నేను రీయూస్ చేసుకుంటున్నాను. సో వీటికి క్లాత్ అయితే అరేంజ్ చేసుకున్నాను అనమాట. క్లాత్ అరేంజ్ చేసుకుని దీన్ని గ్లూతో అంటించేసుకున్నాను. మన ఫ్యాబ్రిక్ ఏంటంటే మన డ్రెస్లో ఫ్యాబ్రిక్ మిగిలిపోయింది ఉంటుంది కదా, సో అదే దీన్ని నేను క్లాత్ అరేంజ్ చేసుకున్నాను. దాని చుట్టూ నాకు స్టోన్ లేస్ ఉంటే సో దాన్నే నేను ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. సో నాకు మల్టీ కలర్ స్టోన్ లేస్ అనమాట, దాన్ని అయితే ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను. సో వన్ బై వన్ ఇలా అరేంజ్ చేసుకుని ఇది ఆరిన తర్వాత దీనికి వెనకాల సేమ్ హుక్ని అరేంజ్ చేసుకుంటున్నాను. ఇలాగా దీన్ని ఇలా అయితే అరేంజ్ చేసుకుని హుక్ అది అరేంజ్ చేసుకుంటున్నాను. దాని మీద మళ్ళీ పో పూస వేసుకుని అరేంజ్ చేసుకోవాలండి కింద, లేకపోతే మీకు లోన్ నుంచి వచ్చేస్తుంది అనమాట పూస. సో కింద బేస్ పూస వేసి అరేంజ్ చేసుకుని దానికి హ్యాంగింగ్ అయితే రెడీ చేసుకున్నాను ఇలాగా చౌలీకి తగిలించుకోవడానికి. సో డ్రెస్ మెటీరియల్లోనే వచ్చిన హ్యాంగింగ్ అండ్ చేతికి బ్యాండ్ టైప్లో పెట్టుకునేలాగా అయితే ఇలా జ్యువెలరీ మేకింగ్ అయితే చేసుకున్నాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓవరాల్గా అయితే ఇలా ఉంది లుక్. డ్రెస్ అండ్ ఇయర్ రింగ్స్కి ఇలా అయితే నేనైతే రెడీ చేసుకున్నాను. Thank you for watching this video అండి.